జగదేవపూర్ మండలం ఆలిరాజపేట గ్రామంలో కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ కంపెనీ ఆధ్వర్యంలో రైతు సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా మండల వ్యవసాయ అధికారి వసంతరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ సంవత్సరం వానాకాలంలో అధిక వర్షాల వలన పత్తి పంట దిగుబడి ఆశాజనకంగా లేక రైతులు యాసంగిలో వేరుశనగ పంట వైపు ఆసక్తి చూపుతున్నారని, కాబట్టి ఆ పంట యాజమాన్య పద్ధతి గురించి వివరించారు.
వాళ్ళు నిజంగా పత్తి పెడితేనే దాంట్లో ఎన్ని ఎకరాలు పెట్టారు, ఎన్ని క్వింటాలు అమ్ముకోగలరు అనేది ఆల్మోస్ట్ చూపించేస్తూ ఉంటారు. ఇక స్లాట్ బుకింగ్ పోతాం. స్లాట్ బుకింగ్ మీరు దాంట్లో డిఫరెంట్ యాప్ లోపలికి వెళ్ళినప్పుడు స్లాట్ బుకింగ్ అనేది ఉంటుంది. ఆ స్లాట్ బుకింగ్ నొక్కితే మీకు మీ జిల్లా ఫిక్స్ అయిపోయి ఉంటుంది, తర్వాత మీ మండలం ఫిక్స్ అయిపోయి ఉంటుంది. తర్వాత మీరు మార్కెట్ సెలెక్ట్ చేసుకోవాలి. మార్కెట్ అంటే మన Gajwel market, Siddipet market, Husnabad market, ఇట్లా మన ఉమ్మడి జిల్లాలో ఉన్న ఏ మార్కెట్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఉమ్మడి మెదక్ అనుకోండి, మన ఈ మూడు జిల్లాలు కలిపి ఉమ్మడి మెదక్, ఈ ఉమ్మడి మెదక్కి ఎక్కడైనా అమ్ముకోవచ్చు. తర్వాత మార్కెట్ సెలెక్ట్ చేసిన తర్వాత మిల్లు సెలెక్ట్ చేసుకోవాలి. ఒక గజ్వేల్ మార్కెట్ ఉంది, ఈ గజ్వేల్ కింద ఎన్ని మిల్లులు ఉన్నాయనేది చూపిస్తుంది. ఈ మిల్లులో ఏదో ఒక మిల్లు సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకు దగ్గర ఉన్న చేసుకోవచ్చు, మనకు దూరం ఉన్న ఒకవేళ కౌలుకి వేరే దగ్గర పెట్టినాం దాని దగ్గర ఉంటే అక్కడ చేసుకోవచ్చు. మార్కెట్ సెలెక్ట్ చేసుకొని మిల్లు సెలెక్ట్ చేసుకున్న తర్వాత డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఏ డేట్ సెలెక్ట్, ఏ డేట్ తీసుకెళ్తాం రైతు కాదు మీకు అంటే మన కొత్త ఏదైనా కూడా బాధ ఉంటుంది, ఏంది ఇది ఇంత సిస్టమ్ పెట్టారని. ఒకసారి అలవాటు అయితే మీరే ఈజీగా ఉంటుంది. చేయరు చేయరు, నేను చెప్పేది వినండి, నేను తర్వాత అడుగుదురు, ఫస్ట్ నేను చెప్పేది వినండి. డేట్ మీకు ఈరోజు స్లాట్ బుకింగ్ వెళ్ళారనుకోండి, 3 రోజుల తర్వాత ఓపెన్ అవుతుంది. ఈరోజు ఏమున్నది, ఈరోజు 17వ తారీఖు ఉందా, 18 ఉన్నది. 18 అంటే 21 నుంచి చూపిస్తుంది మీకు, ఈ 2 రోజుల్లో చూపించదు. ఇంకా అది యాక్టివేట్ కాలేదు. మా సీసీఐ వచ్చే.